జనవరి 14 వరకు కుజుడు సంక్రమణం వల్ల KumbhaRashi వారికి అనూహ్య మార్పులు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ 7 రాత్రి 8:17 కుజుడు వృశ్చికం నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశించి జనవరి 14 వరకు అక్కడే సంచరిస్తాడు. ఈ కుజగ్రహ ధనస్సు సంక్రమణం వల్ల ద్వాదశ రాశులపై ప్రత్యేక ప్రభావాలు కనిపిస్తాయి. జన్మరాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయని జ్యోతిష్యం చెబుతుంది. ముఖ్యంగా 11వ స్థానమైన లాభస్థానంలో కుజుడు సంచారం ఉండడం వల్ల KumbhaRashi వారికి ఈ కాలం అత్యంత అనుకూలంగా ఉంటుంది. కార్యసిద్ధి, ధనలాభం, పనులు తగ్గిన ఆటంకాలు, కొత్త అవకాశాలు, రియల్ ఎస్టేట్ లాభాలు, అప్పులు తీర్చుట, కుటుంబ సౌఖ్యం అన్ని మెరుగుపడతాయి. ఈ ఫలితాలు ఇంకా బలపడాలంటే మంగళవారం రోజున కందులు దానం చేయడం, నానబెట్టిన కందులు బెల్లం ఆవుకు పెట్టడం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో నిమ్మ దీపం వేయడం, నరసింహస్వామికి ప్రదక్షిణలు చేయడం వంటి పరిహారాలు కుజుడిని ప్రసన్నం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.